అనుకోని సంఘటన. బహుశా ఎక్కడో ఏదో కలిసి ఉంటి ఉంటుందేమో అని భావిస్తాను. రాజకీయాలకు ఈ సినిమా సాహిత్య రంగాలకు చాలా అరుదైన కలయిక ఉంటుందేమో. నా జీవితంలో మొదటి సినిమా ఒక కుర్రవాడిగా రోజులు మారాయి సినిమా. అదే రోజు మొదటి రోజు దేశంలోని అత్యున్నత పదవిని అలంకరించిన రాష్ట్రపతిని కలుసుకోవడం రెండు ఒకటే రోజు జరిగింది. అదే కాకుండా టీవీ సీరియల్స్ ప్రదానం చేసేటప్పుడు నాకు సంఘటన గుర్తుకొస్తూ ఉంది. అమెరికా నుంచి వచ్చిన తర్వాత చాలామంది నేనున్న అపార్ట్మెంట్లో ఒక టీవీ సీరియల్ తీద్దామనే కోరిక చెప్తే నేను మా సతీమణి ఎంతో సంతోషంగా ఆహ్వానించాను. అది ఎనభై ఐదు ఎనభై ఆరులో అనుకుంటాను. మొదటి రోజు రెండో రోజు తర్వాత మళ్ళీ ఎప్పుడు కూడా ఈ షూటింగ్కి మనం అంగీకరించవద్దు అనే నిర్ణయానికి వచ్చినట్టుగా మళ్ళీ ఎప్పుడు కూడా అంగీకరించలేదు. ఎందుకంటే ఈ కెమెరాలు, జనము, తర్వాత యాక్షను, ఆ చిన్న ప్రదేశంలో కూడా కనీసం యాభై మంది తిరిగేటువంటి కార్యక్రమం ఉండి మళ్ళీ అటువంటిది షూటింగ్ చేసే అవకాశం మేము చూడలేదు. సీరియల్స్ అప్పుడప్పుడు చూసినా ఇవాళ మహానుభావుడు టీవీ ఇది రాజకీయ నాయకులను ప్రతిబింబించే విధంగా చేసే కార్యక్రమంలో నేను ఆయనకు ఈరోజు అవార్డు ప్రదానం చేయడం ఒకటైతే, అటువంటి అవకాశం నా ద్వారా వారికి కలగకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా వార్తలు నా ఇష్టం అనేది అట్లా అతి తక్కువగా ఇలాంటివి చూసే నాకు ఎప్పుడో ఒకటి రెండు సార్లు చూసిన గుర్తుంది. అందుకే అటువంటి అవకాశం అదృష్టం నాకు వస్తుందని కానీ రావాలని కానీ నాకు లేదు, వేరే ఉద్దేశం.
కమర్షియల్.